Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో జరిగిన వైయస్సార్ ఆసరా కార్యక్రమంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ కు డ్వాక్రా మహిళలు షాక్ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హామీలో భాగంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డ్వాక్రా మహిళలకు ఆసరా పథకం కింద రుణమాఫీ చేశారు. ఈ క్రమంలో మండలాల వారీగా నాలుగవ విడత వైయస్సార్ ఆసరా కార్యక్రమాన్ని పెనుకొండ మార్కెట్ యార్డులో నిర్వహించారు.
ఉదయం పది గంటలకు సమావేశం చేపట్టామని, మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మంత్రి రావడంతో సమావేశం నిర్వహించారు. తీవ్ర ఎండవేడిమి తట్టుకోలేని మహిళలు కొద్దిసేపు ఉండి మంత్రి సమావేశంలో ప్రసంగం కాకముందే మహిళలు లేచి వెళ్లిపోయారు. ఈ సందర్భంగా డ్వాక్రా మహిళలు మాట్లాడుతూ ఉదయం వచ్చామని, భోజనం కూడా తినలేదని, మరికొందరు అనారోగ్యంతో ఉన్నామని, ఎక్కువసేపు కూర్చోలేదని, అందుకే వెనుతిరిగి వెళ్తున్నామన్నారు. అంతేకాకుండా గంటలకు సమావేశంలో ఉన్న మహిళలకు సదుపాయాలు ఏర్పాటు చేయలేదని మండిపడ్డారు. మంత్రి సమావేశంలో చేస్తుండగా డ్వాక్రా మహిళలు వెళ్తుండటంతో మధ్యలో వైసీపీ నాయకులు మాట్లాడుతూ కొద్దిసేపులో మంత్రి ప్రసంగం ముగుస్తుంది, అందరూ కూర్చోండని అన్నారు. ఈ విషయంపై మంత్రి ఉషశ్రీ చరణ్ స్థానిక అధికారులపై మండిపడినట్లు తెలుస్తుంది.
ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ బీసీలు గుర్తించి ఇచ్చినారా? పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చారమ్మా? చెప్పండి. బాగా వినాలి మీరు. అమ్మఒడి మేము ఒకరికి ఇస్తున్నాం, చంద్రబాబు నాయుడు ముగ్గురికి ఇస్తానని చెప్తున్నాడు. ఖచ్చితంగా వీడు కూడా అబద్ధం చెప్తున్నాడు. అదే విధంగా మూడు సిలిండర్ ఫ్రీ అంటున్నాడు, అది కూడా వీడు. మళ్ళా మన పిల్లలకు నిరుద్యోగ భృతి ఇస్తాను మూడు వేలు అంటున్నాడు. ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారికి దీనికి ఓటేయాలి మనకు, ఎందుకంటే ఉచితంగా ఆరోగ్యం.
ఏం పెద్దమ్మా వెళ్ళిపోతున్నావు?
నీళ్ళు కూడా లేవు. ఇప్పుడు
ఏమ్మా వెళ్ళిపోతున్నారు అప్పుడే? అవునా, లేట్ అయిందని. ఏమ్మా అప్పుడే వెళ్ళిపోతున్నారు మీటింగ్ ఉండకనే? అవునా, ఏమ్మా వెళ్ళిపోతున్నారు? ఏం వెళ్ళిపోతున్నారు ఏమే?
అలా వెళ్ళిపోయి ఇంట్లో వంట చేసి రాలేదన్న అందుకే.
ఏమ్మా వెళ్ళిపోతున్నారు? హలో, ఏమ్మా వెళ్ళిపోతున్నారు? మళ్ళా వస్తారా?
ఏం వెళ్ళిపోతున్నారా? ఏం పోతున్నారు వాళ్ళంటే? కాదమ్మా, ఏం వెళ్ళిపోతున్నారా? ఏమ్మా వెళ్ళిపోతున్నారు ఎందుకు? ఇంకా మీటింగ్ కాకనే పని ఉందనే. ఏం పని అమ్మా? వచ్చింది మీటింగ్ కదా. ఏమ్మా వెళ్ళిపోతున్నారా? ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇంకా మీటింగ్ టీ తాగొచ్చాక ఏం పోయిరాప.
టీ తాగుతాం తలకాయ. సార్.
ఏం పెద్దమ్మ వెళ్ళిపోతున్నారా?
మా సంఘం వాళ్ళన్న గ్రూప్ వాళ్ళు పోతాము, మళ్ళీ వచ్చేస్తాము.
మళ్ళా వస్తారా? ఏం బా ఆటో ఆటోనే వెళ్ళిపోతున్నారు? ఏం కా వెళ్ళిపోతున్నారు శ్రీపారం నుంచి వచ్చి?
ఏందమ్మన్నా భూ ఆకలేస్తుంది.
ఎలా పెట్టినారంట కదా భోజనాలు ఈడ. తాగే నీళ్ళన్నా ఇస్తారా? ఏమ్మా వెళ్ళిపోతున్నారు? ఏం వెళ్ళిపోతున్నారు?
వెళ్ళిపోతానమ్మా, ఎటు చిక్కలేదు మాకు దూరము.
భోజనం ఎలా?
భోజనం లేదు, ఏడ భోజనం లేదు, నీళ్ళు ఇచ్చిరే తాగుతాను.
మా ఏళ్ళ వెళ్ళిపోతున్నారు. ఏయ్ ఉన్నారు? ఏం పని? మీటింగ్ స్టా ఉంది కదా, మా మేడమే మాట్లాడలేదు.
మా వాటి
అవునా? ఇంకా మంత్రి మాట్లాడలే కదా, అప్పుడే పోతున్నా. ఎందుకమ్మా? ఇంకా ఉంది కదా, మంత్రి మేడం మాట్లాడలే కదా.
ఉండాలి, చాలా సేపు కూర్చోాలి నడల్లా కూర్చోండి.
ఎవరు?
గుట్టూరు.
వాడి వాడు తీస్తే మన మీద భయపడేది. ఏమ్మా వెళ్ళిపోతున్నారు? ఏం వెళ్ళిపోతున్నారు సభ కాకనే? ఏమ్మా జాదా ఇంకా మేడం బాత్ కర్నే को. ఏమ్మా వెళ్ళిపోతున్నావు?
ఒక పిల్లోడు ఎడతానన్నా.